ఇప్పుడు జ్యూసీ బాదుషా తిని బోర్ కొట్టిందా? ఒకసారి డ్రై బాదుషా కూడా ట్రై చేయండి. సో నేనైతే వన్ కేజీ మైదా తీసుకున్నాను. దాంట్లోకి ఫోర్ టేబుల్ స్పూన్స్ గీ వేసుకున్నాను. తర్వాత కొంచెం సోడా, అండ్ మనం సోడా ఎంత వేసుకుంటామో అంతే సాల్ట్ కూడా వేసుకోండి. సాల్ట్ ఎక్కువ వేయకండి, టేబుల్ స్పూన్లో హాఫ్లో సగం వేయండి. తర్వాత పిండిని బాగా కలిపేసేయండి. కలిపిన తర్వాత మనం ఉండలు పెడితే మన చేయికి ఇలా పిడికిల్లోకి రావాలి. అలా వచ్చినప్పుడే బాదుషా కన్సిస్టెన్సీ అన్నది చాలా బాగుంటుంది. బట్ కానీ నేను ఇక్కడ చేస్తున్నది డ్రై బాదుషా కాబట్టి నాకు గీ కొంచెం తక్కువగానే వేసుకోవాలి, ఎందుకంటే సాఫ్ట్గా ఉండకూడదు, నాకు హార్డ్గా ఉండాలనుకుంటున్నా. సో కాబట్టి గీ కొంచెం తగ్గించి వేసుకున్నాను. మీకు ఇంకా సాఫ్ట్గా కావాలనుకుంటే ఇంకా కొంచెం సోడా కొంచెం ఎక్కువ వేసుకోండి, టూ వన్ టేబుల్ స్పూన్ అలాగా. తర్వాత గీ అంటే గీ కూడా ఒక టూ టేబుల్ స్పూన్ ఎక్కువ వేసుకోండి, అప్పుడు సాఫ్ట్గా వస్తాయి. సో ఇలా పిండి కలిపేసి పెట్టుకున్నాను. ఒక హాఫ్ అన్ అవర్ ముందే ఇలా కలిపేసి పక్కన పెట్టేసేయండి. ఓకే, పక్కన పెట్టేశాక ఒక ప్లేట్ తీసుకొని దాంట్లో పెట్టేసి మూత మూసి పెట్టేసి పెట్టేయండి. ఆరు ఉన్న ప్లేట్లోనే మనం క్లోజ్ చేసినా సరిపోతుంది. తర్వాత ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత చూసామనుకోండి, పిండి అనేది చాలా సాఫ్ట్గా అండ్ పొరలు పొరలుగా ఉంటుంది. అప్పుడు మనం సింపుల్గా బాదుషా చేసేసుకోవడమే. సో నేను బాదుషా షేప్ కూడా నార్మల్గానే చిన్న ఒక గోళీలాగా నిమ్మకాయ ఎంత ఉండ తీసుకొని ఇలా ప్రెస్ చేస్తూ ఇలా రౌండ్గా ఇలా హోల్ చేసుకోవడమే. చాలా టేస్టీగా చాలా బాగుంటుంది అండ్ షేప్ కూడా చాలా బాగా వస్తుంది బాయిల్ అయిన తర్వాత కూడా. సో ఇలా నేను అట్లీస్ట్ ఒక ట్వంటీ ఫైవ్ టు థర్టీ అయితే నాకు వచ్చాయి వన్ కేజీ మైదాకి. సో స్వీట్ షాప్లో తీసుకుంటే మనకి ఒక టెన్ తీసుకున్నా సరే వన్ ఫిఫ్టీ అలా పడుతుంది కదా. సో మనం ఇంట్లోనే ఈజీగా చేసుకోవచ్చు. సో ఇలా అన్నీ ఒకసారిగా చేసుకొని ఆయిల్ని ప్రీ హీట్లో చేసి ఆఫ్ చేసేయాలి గ్యాస్ అన్నది, మళ్ళీ ప్రీ హీట్లో పెట్టకూడదు. ఓకే, తర్వాత ఇలా చేసుకున్న తర్వాత షుగర్ సిరప్ కూడా మనం రెడీ చేసి ముందే పెట్టేసుకోవాలి. సో ఇది చేసుకోవడం కొంచెం ప్రాసెసే, కానీ కొంచెం ఓపికగా చేసుకుంటే చాలా టేస్టీగా చాలా బాగుంటుంది. ఓకే, మనం ఇప్పుడు ఇంట్లో చిన్నపిల్లలు పెద్దవాళ్ళు ఉంటారు కాబట్టి బయట ఫుడ్ని అవాయిడ్ చేస్తూ ఇలా ఇంట్లోనే సింపుల్గా వంటలు చేసి పెడితే పిల్లలు కూడా ఒక రెండు రోజులు తింటారు. అండ్ బయట స్వీట్స్ అలా ఏం అడగరు, మనకి స్వీట్ క్రేవింగ్ అనేది ఉండదు. సో ఇంట్లో అందరూ ఎంజాయ్ చేయొచ్చు మనం ఒక్క ఒక్కరు కష్టపడినామంటే. సో సింపుల్గా నేనైతే మీతో మాట్లాడుతూనే ఇన్ని చేసేసాను. సో ఇవన్నీ తీసుకెళ్ళి ఇంకా ఆయిల్లో వేసేయడమే. మిస్టేక్ నెంబర్ టూ, నేనేం చేశానంటే ఆయిల్ని నిన్న నైట్ పూరీ చేసున్నాము, అది సేమ్ ఆయిల్ యూస్ చేయడం వల్ల బ్లాక్గా ఉన్నది మొత్తం జామున్కి వచ్చేసింది. కానీ నేను కార్న్ఫ్లోర్ కూడా కలిపి వేసాను, బట్ కానీ ఎలాంటి యూజ్ లేదనిపించింది. సో దీనికి ఏమైనా సొల్యూషన్ ఉంటే కామెంట్ చేయడం మర్చిపోకండి. ఇంకెప్పుడు ఇంకోసారి అలా మిస్టేక్ జరగకుండా ఉంటుంది కదా.
నేను ఆల్రెడీ రీల్స్లో చూసాను, కార్న్ఫ్లోర్ యూస్ చేస్తే కలిపి వేయడం వల్ల ఆ బ్లాక్నెస్ మొత్తం వచ్చేసి ఆయిల్ క్లీన్ అవుతుందన్నారు, కానీ అస్సలు అవ్వలేదు. సో తర్వాత ఇలా జామున్ వేసేసాను కదా, అది బాగా బాయిల్ అయిన తర్వాత సేమ్ అలాగే ఉండింది, బ్లాక్ బ్లాక్గా కొంచెము. అప్పుడు నాకు చాలా బాధ వేసింది, ఇంత కష్టపడి చూడండి ఇలా అయింది ఏంటి అని. సరేలే ఎప్పుడు ఇలా అవ్వదు కదా అనుకొని ఇంకోసారి ఈ మిస్టేక్ చేయకుండా ఉందామని చెప్పి చేసేసాను. Please to subscribe, like, share. Bye.